కేంద్రంలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం రావడం నరేంద్ర మోదీ ప్రధాని పదవి స్వీకరించడం కేవలం లాంఛనం మాత్రమే ఫార్మాలిటీ మాత్రమే అని సోపన్ దాస్ గుప్తా బీజేపీకి చాలా దగ్గరగా ఉండే పాత్రికేయుడు రాజ్యసభ సభ్యుడు కూడా ఆయన రాస్తున్నారు ఇట్లాంటివి ఒక పెద్ద బొంబార్ట్మెంట్ అంటే అయిపోయింది టైగన్ ఫర్ గ్రాంటెడ్గా ఇంకా వచ్చేస్తారు ఇంక ఇదేముంది లెక్క అనే ఒక పెద్ద ప్రచారం జరుగుతుంది ఇందాక నేను ఒక ఛానల్లో కూడా మాట్లాడాను కానీ అవన్నీ పరస్పరం కొంత వాదనలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఫ్యాక్ట్స్ ఏంటి ఇక్కడ అనేది బీజేపీకి అడ్వాంటేజీ లేదా వాళ్ళు అధికారంలోకి రెండుసార్లు రావడం ఒకరికే మెజార్టీ రావడం అది నిస్సందేహంగా పెద్ద విషయమే అందులో ఎవరు కాదంటారు ప్లస్ మన రామ మందిరం ఆ కార్యక్రమాన్ని అధికారికంగా జరపడం ద్వారా తన మత రాజకీయాలను కూడా బీజేపీ ప్రయోగించింది అనేది కూడా స్పష్టమే మొన్న మూడు రా మూడు రాష్ట్రాల శాసనసభ ఎన్నికలు గెలవటం బీజేపీకి మరింత కదిలి కలిసి వస్తుంది మరింత ఊపిస్తుంది ఇంకా హ్యాట్రిక్ అనే పదం ఇప్పుడు మామూలుగా ఉంది కానీ హ్యాట్రిక్ ఎంత ట్రిక్ ఎంత దీన్ని తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది ఈ దీనికి ఫ్యాక్షన్ ఏం చెప్తున్నాయి వాస్తవంగా మనం కనుక చూస్తే మూడు నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి నాలుగు లక్షల తొంభై వేల నాలుగు కోట్ల తొంభై లక్షల ఓట్లు వచ్చాయి బీజేపీకి నాలుగు కోట్ల ఎనభై ఒక్క లక్షల ఓట్లు వచ్చాయి అంటే తొమ్మిది లక్షల ఓట్లు బీజేపీకి తక్కువ వచ్చాయి వాస్తవంగా ఓట్ల శాతంలో తేడా కూడా పెద్దగా లేదు అది రాజస్థాన్లో అయితే రెండు శాతం ఛత్తీస్గఢ్లో నాలుగు శాతం ఎంపీలో మధ్యప్రదేశ్లో మటుకు ఎనిమిది శాతం ఉంది మొత్తం చూస్తే కాంగ్రెస్ పార్టీ కూడా నలభై శాతం ఓట్లు వచ్చాయి ఈ మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షం అది కూడా కాకుండా ఆ పార్టీ మిగతా వాళ్ళతో పొత్తులు లేకపోతే సర్దుబాట్లు చేసుకోవడానికి ఏమాత్రం ఒప్పుకోలేదు దానికి మూల్యం చెల్లించింది కాంగ్రెస్ మూల్యం చెల్లించడం బీజేపీకి గెలవడం ఒక విషయం కానీ ఓట్ల శాతం కానీ కాంగ్రెస్కి ఎక్కువ ఉన్నాయి ఓట్లు అన్నది కూడా ఒక ఫ్యాక్టర్ ఇంకొక ముఖ్యమైన అంశం ఏమంటే ఈ రాష్ట్రాల్లో కాంగ్రెస్కి ఏం సీట్లు లేవు లోక్సభలో ఉన్నదే మూడో నాలుగో ఉంది అంటే అక్కడ ఈ వాయిస్ ఈ ఓట్ల శాతం ఇప్పుడు వచ్చిన వాటిని బట్టి చూస్తే వాళ్ళకి దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై దాకా వచ్చే అవకాశం ఉంది అన్నీ కాకపోయినా కొన్ని వచ్చిన పదిహేను వచ్చినా పెరుగుదల కాంగ్రెస్కు గణనీయంగా అందుకని లోక్సభ ఎన్నికల్లో ఈ ఎన్నికలు అయిపోయాయి కాబట్టి హ్యాట్రిక్ అని చెప్పటం అన్నది అది బొత్తిగా అర్థం లేని ఆధారం లేని విషయం పైగా రెండు వేల మూడులో వాజ్పేయి కా బీజేపీ గెలిచింది అక్కడ కానీ లోక్సభకు వచ్చరిగా యూపీఏ గెలిచింది రెండు వేల పద్దెనిమిదిలో కూడా కాంగ్రెస్ గెలిచింది ఈ మూడు రాష్ట్రాల్లో రాహుల్ గాంధీ అప్పుడే నాయకత్వం మళ్ళీ కానీ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ గెలిచింది కాబట్టి ఈ వాటికి వీటికి ఉన్న తేడా కూడా మనం చూసినా ఈ మూడు రాష్ట్రాలు గెలిచేశారు కాబట్టి ఇంకా ఆటోమేటిక్గా వస్తారని మనం ఎంత మాత్రం కూడా అనుకోకూడదు తెలంగాణ లాంటి చోట్ల ఈ నాలుగు రాష్ట్రాల్లో అది కూడా ఉంది కదా కాంగ్రెస్ గెలిచిన ఒకే ఒక రాష్ట్రం అక్కడ వాళ్ళకి పదమూడు శాతం ఉంటే కాంగ్రెస్ పార్టీకి ముప్పై తొమ్మిది నలభై శాతం ఓట్లు ఉన్నాయి దీన్ని మనం ఎలా చూస్తాం ఇకపోతే బీహారు మహారాష్ట్ర బెంగాల్ కర్ణాటక ఇవి కీలకమైన రాష్ట్రాలు ఇవి ఇండియా అనే కూటమి ఎక్కువ సీట్లు వస్తాయని ఆశిస్తుంది వీటిలో ఆయన బీజేపీగా పేళ బ్రహ్మాండంగా వచ్చే ఛాన్స్ ఉందా ఏం లేదే కేరళ ఏం రావే కర్ణాటక కూడా కర్ణాటకలో ఇప్పటికి కూడా జేడిఎస్తో వాళ్ళకు పూర్తిగా సీట్ల సద్దుపాటు కుదిరిందా దేవడత కుదరలేదే కాబట్టి బీజేపీ పరిస్థితి ఏదో చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పడం కూడా లేదు ఇప్పుడు బీహార్లో నితీష్ కుమార్ ఈ ఇండియా కూటమి ఏర్పాటుకు చాలా చొరవ తీసుకున్నాయని ఇప్పుడు బయటికి పోయాడు చాలా నష్టం దాని మీద అదే ఇప్పుడు చర్చ మీడియా మీడియా నరేషన్ బీజేపీ నిర్ణయిస్తుంది ఒక్క విధంగా చెప్పాలంటే కానీ బీహార్లో అంతకుముందు కూడా వీళ్ళతో కలిసే ఉన్నాడు ఆయన వాళ్ళ దగ్గర ఉండి ఇటు వచ్చి మాట్లాడుపోయాడు అటువంటి ఆయనతో కలిసి నీతో మేమేందుకు కలిసేది అనాల్సింది పోయి వచ్చిందే మహా భాగ్యం అని పొత్తు కుదుచుకోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం బీజేపీ యొక్క అవకాశవాదం అని అనాలి కదా అతని రాజకీయాల్లో ఇంత చేసి ఈ కూటమి ఆరు నెలలు కూడా ఉండదని ప్రశాంత్ కిషోర్ చెప్తున్నాడు గతంలో వాళ్లకు వ్యూహకర్త కూడా అందువల్ల నితీష్ కుమార్ ఎప్పుడైనా ఎటైనా దూపుతాడని దేశ ప్రజలందరి తెలుసు ఇప్పుడు ఆయన వెళ్ళినందువల్ల ఏదో బలాబలాల్లో మార్పు వస్తుందని నిజానికి ఇండియా అనేది బయటపడింది నితీష్ కుమార్ చేతిలో చిక్కకుండా అని సంతోషించారు బీహార్లో ఇలా జరుగుతున్నప్పుడు యూపీలో అఖిలేష్ యాదవ్ పదకొండు సీట్లు మేము కాంగ్రెస్కి ఇస్తామని చెప్తున్నారు ఎనభైలో పదకొండు అంటే చెప్పుకోదాయినవే కాంగ్రెస్ ఇంకోటి కావాలంటుంది ఏదో తేలుతుంది బీహార్లో ఇండియా దెబ్బతింది అంటున్నారు కానీ యూపీలో ఇలా జరుగుతుంది అనే దాన్ని ఎందుకు చెప్పట్లేదు నేను ఇదే యూపీలో బిజెపి చిన్న పార్టీతో పొత్తు పెట్టుకుంది ఆ పార్టీతో సీట్లు సర్దుబాటుకు వచ్చేసారా వీళ్ళు రాలేదు అస్సాంలో రాలేదు చాలా రాష్ట్రాలు ఏ రాష్ట్రంలో కూడా ఇంతవరకు ఎన్డిఏ సర్దుబాట్లు పూర్తయి జాబితాలో ఏం ప్రకటించలేదు కాబట్టి వాళ్ళ పరిస్థితే అలా ఉంటే దాని గురించి పడి చెప్పకుండా ఇండియా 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 లేదా ఇండియనేకతాలు చేస్తుంటారు ఈ ఇది కూటమి కాదు అసలు విశాల వేదిక లాంటిది అబ్రెళ్ళ లాంటిదని అందరికీ తెలుసు ఇక సిపిఎం లాంటిది అయితే అసలు అక్కర్లేదు పోస్ట్ పోల్ అలయన్స్ అని ఎప్పుడూ సీతారామయూరి చెప్తూనే ఉన్నారు కాబట్టి పూర్తిగా ఏర్పడనే ఏర్పడని కూటమి అప్పుడే ఇదైపోవటం ఏంటి చాలా రాష్ట్రాల్లో మొన్న రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు నలభై ఐదు శాతం ఓట్లు వచ్చేయండి మిగిలిన యాభై ఐదు శాతం ఓట్లు ఎవరికి చేయండి ఇవన్నీ కొంచెం అటు ఇటు కావా కాకూడదా రామ రాముల విగ్రహ ప్రతిష్టాపన అవన్నీ చాలా వన్ సైడ్గా చేసి ఉండవచ్చు వాటి వల్ల సానుకూలత వస్తుంది అనుకుంటున్నాం దాన్ని వ్యతిరేకించేయాలి అది పద్ధతి సరికాదు రాజకీయాలు మతం కలపకూడదు రాముని ఎన్నికలు తేకూడదు అని భావించే భక్తులు కానీ లేకపోతే ఇతరుల మతాల వాళ్ళు కానీ ఉండరా ఇవి ప్రభావం చూపించమని ఎంతసేపటికి ఒక సైడ్ చెప్పేసి బుల్డౌట్ చేసేయటం అనమాట అయిపోయింది అయిపోయింది అని అయిపోయిందని ఒక్కచోట కూడా మరోవైపున వాళ్ళు తీరు చూస్తే వాళ్ళు రోజు సమావేశం అవుతున్నారు ఎంతో ఒత్తిడికి గురి అవుతున్నారు నిజానికి గతసారి వాళ్ళకి మూడు వందల మూడు సీట్లు వచ్చాయి కానీ వాళ్ళు పోటీ చేసిన నాలుగు వందల ముప్పై ఆరు నాలుగు వందల ముప్పై ఆరు చేస్తే నూట ముప్పై మూడు సీట్లు పోయాయి అసలు ఇంకో పద్నాలుగు సీట్లలో వాళ్ళకి ఎప్పుడు రాలేదు నాలుగు వందల ముప్పై ఆరు అంటే పోటీ కూడా చేయనివి ఇంకా ఒక వందకు పైన ఉన్నాయి బీజేపీ పరిస్థితి దెన్ బీజేపీ ఏదో పాన్ ఇండియా పార్టీ ఇంకా తిరిగే లేదు ఎక్కడికి పోయినా బీజేపీ అని ఒక ఇంప్రెషన్ ఇస్తున్నారు చూడండి ఇది నిజం కాదు బీజేపీ పెద్ద పార్టీ దానికి వనరులు ఉన్నాయి మోదీ దేశమంతా తిరుగుతాడు ఇదంతా నిజమే కానీ మోదీ వర్సెస్ రాహుల్ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఎంతసేపటికి ఇవే చెప్పి ఇంకా అంతా అయిపోయింది ప్రధాన పదవి తీసుకోవడమే మూడోసారి తరువాయినప్పుడు మూడోసారి తీసుకుంటే అది అసాధారణం నేను ఇందాక జీవీలతో కూడా చర్చలు అదే చెప్తున్నాను సార్లు మన్మోహన్ సింగ్ కూడా ప్రధాన అయ్యారు ఈ దేశానికి సరే ఆయన సొంతంగా అయ్యారా యూపీఏ వాళ్ళు అయ్యారా అందరు కూటమే అదొక ఎత్తు కానీ అయ్యాడు కదా రెండుసార్లు ప్రధానమంత్రి అవ్వటమే మోదీ యొక్క అఖండ విజయమైనట్టు ఇంకా కాబట్టి మూడోసారి గ్యారంటీ అన్నట్టు చెప్పడం అన్నది నిజానికి ప్రతి పరిణామానికి కొన్ని దాదాపు అదే స్థాయిలో ప్రతి పరిణామాలు కూడా ఉంటాయి చర్య ప్రతి చర్యలుగా వాళ్ళ ఏకపక్ష ధోరణులు వీటన్నింటికి సంబంధించిన ప్రతి చర్యలు కూడా ఉన్నాయి అవి పెరుగుతున్నాయి దాన్ని లెక్కలకు తీసుకోకుండా అది తెలుసు బీజేపీకి ఆర్ఎస్ఎస్కు కాబట్టి చాలా పడుతున్నారు పది కోట్ల ఇళ్లను కుటుంబాలను సందర్శించాలంటున్నారు తాము గతంలో ఎన్నడూ గెలవని నియోజకవర్గాలు ఐడెంటిఫై చేసి మూడు నియోజకవర్గాలకు ఒక కేంద్ర మంత్రి చూపు నియమిస్తూ ఉన్నారు చాలా ఉన్నాయి ఇట్లాంటి చర్యలు ఇవన్నీ వాళ్ళ జాగ్రత్త మాత్రమే కాదు కొంత సంకోచం కూడా మరీ వన్ సైడ్ అయిపోతే బెడిసి కొడుతుంది నితీష్ కుమార్ వెళ్ళిపోవడం గుడ్ రిడెన్స్ అంటారు కదా చాలా వదిలించుకోవడం చాలా వదలటం లాంటిది మిగిలింది భవిష్యత్తులో ఎలా చర్చలు జరుగుతాయి ఏ మేరకు సర్దుబాటులు ఎంత ముందుకు పోతాయి అవి పార్టీలో విఘ్నత మీద ఆధారపడి ఉంటుంది కానీ ఇప్పటి కాంగ్రెస్ కూడా కనుపు కలుగుతుంది అనడంలో సందేహం లేదు కలగకపోతే వాళ్ళే దెబ్బతింటారు కాబట్టి క కలు తప్పకుండా అందరినీ కలుపుకోవాల్సిన అవసరం ఇప్పుడు మమతా బెనర్జీ ఉంది ఆమెను ఎప్పుడు ఎవరు తీసుకోలేదు సిపిఎం అయితే ఎప్పుడు వ్యతిరేకం కాంగ్రెస్ కూడా అంత విశ్వసించింది లేదు అయినా ఇప్పుడు ఆమె పొత్తు కుదరదు కూడా మల్లికార్జున్ ఖర్గే ఆమెతో మాట్లాడారు మహారాష్ట్ర మహారాష్ట్రలో కూడా బీజేపీ ఎదురు దెబ్బ తిన్నది బీహార్లో కూడా తిన్నారు వాళ్ళు తిన్నదాని కొంచెం కోలుకోండి వచ్చామో కానీ అంతా వన్ సైడ్గా చెప్పడం అనేది అది రాజకీయ వాస్తవికత కాదు విఘ్నత కూడా కాదు